యువత యుద్ధానికి అవసరమైనప్పుడు ప్రభుత్వం కోరిన మేరకు సాయం అందించాలని, తమదైన రంగాలలో రాణించి దేశభక్తిని చాటాలని battalion commanding officer lieutenant colonel SVS Sudarshan తెలిపారు. వాసిరెడ్డి వెంకటాద్రి ఇంటర్నేషనల్ టెక్నాలజికల్ యూనివర్సిటీ నందు నిర్వహిస్తున్న NCC 10A బాలికల బెటాలియన్ గుంటూరు వార్షిక శిక్షణ శిబిరం నందు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకి సేనా మెడల్, విశిష్ట సేనా మెడల్ గ్రహీత major general professor doctor SS Dasaka, lieutenant colonel SVS Sudarshan పాల్గొన్నారు. ఈ సదస్సులో NCC క్యాడెట్లకు మిలిటరీ శిక్షణలో భాగంగా డ్రిల్ మ్యాప్ రీడింగ్, అలాగనే వెపన్ ట్రైనింగ్ పై శిక్షణ అందిస్తున్నట్లు, విద్యార్థులలో సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే అంశాలకు అవగాహన కల్పిస్తున్నట్లు లెఫ్టినెంట్ కల్నల్ సుదర్శన్ తెలియజేశారు.
At times, inability to go out of focus, that is what you should control. Impatient, you are impatient for results. Let's see the downside. There is a generation gap. Generation gap between your grandparents and your parents. Let's say X. Generation gap between your parents and you, is it more than X or less than X? More than X, right? That's what your parents keep telling you. When I was right. Right. You are going on Anantapur, Tirupati, 6. In the United Andhra Pradesh, there were about 600 colleges. We are only 6. Okay.
ఈ శిబిరంలో మా బెటాలియన్కి చెందిన 430 బాలికల క్యాడెట్లు పాల్గొంటున్నారు. ఈ శిబిరంలో వీళ్ళకి మిలిటరీ శిక్షణలో భాగంగా drill, map reading, weapon training, field craft, battle craft మీద శిక్షణ ఇస్తున్నాము. ఈ రోజున నెలకొన్న యుద్ధ వాతావరణం దృష్ట్యా మన రాష్ట్రంలో ఉన్న యువతందరికీ నేను ఒకటే సందేశం ఇస్తున్నాను. మీరందరూ కూడా మీరు ఏ రంగాలలో ఉన్నారో ఆ రంగాలలో బాగా కష్టపడి పనిచేయాలి. ఆ రంగాలలో అవసరమైనప్పుడు యుద్ధానికి కావాల్సిన సహాయం మీరు చేయాలి. అంతేకాకుండా ప్రభుత్వం మిమ్మల్ని పిలిచినప్పుడు మీరందరూ కూడా సైన్యానికి కావాలని సహాయం చేసి తద్వారా దేశానికి మీరు చేసే సేవ చేయాలి.
You walk this way only once. మీరు జీవితంలో డిగ్రీ ఒకేసారి చేస్తారు కాబట్టి డిగ్రీ మీరు శ్రద్ధతో బాగా కనుక చేయగలిగితే మీకు జీవితంలో ఇంకా డోకా ఉండదు, మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే ఉండదు. అందుకని మీరు ఏ ఆశయాలతో మీరు డిగ్రీలో కాలు పెట్టారో అదే ఆశయాలు మీకు నెరవేరాలి అంటే మీరు శ్రద్ధతో క్రమశిక్షణతో మీరు నేర్చుకోండి. మీరు విద్యార్థులుగా మీరు చేయవలసింది ఏంటంటే మీరు చేసే ప్రతి పనిలోనూ దేశం గురించి.
సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గురుకులాలపై ప్రజలు నమ్మకం, విశ్వాసం పెరుగుతుందని, వారి నమ్మకాలను నిజం చేస్తూ విద్యా సంస్థల్లో అత్యుత్తమ బోధన అందేలాగా చర్యలు తీసుకుంటున్నామని సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ కార్యాలయంలో BRAGCET 2025 ప్రవేశ పరీక్ష ఫలితాలని మంత్రి డాక్టర్ శ్రీ బాల వీరాంజనేయ స్వామి విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో ప్రవేశాలకి అధిక సంఖ్యలో విద్యార్థులు పోటీ పడటం హర్షణీయమని చెప్పారు.
25-26 విద్యా సంవత్సరానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల 5వ తరగతి మరియు జూనియర్ ఇంటర్ అడ్మిషన్ సంబంధించి బ్లాక్ సెట్ని 13/4/25న నిర్వహించడం జరిగింది. దీనికి 5వ తరగతిలో 39,281 మంది అప్లై చేసి 32,823 మంది పరీక్షకు హాజరయ్యారు. అందులో 15,020 సీట్లకి ఈ రోజున మనం రిజల్ట్ తీయడం జరిగింది. మనకి ఇక్కడ కాంపిటీషన్ 1:2.18 లెక్కన మనకి కాంపిటీషన్ ఉంది. అదేవిధంగా ఇంటర్మీడియట్లో 13,680 సీట్లకు గాను 40,797 మంది అప్లై చేసుకొని 32,733 మంది పరీక్షకు హాజరయ్యారు. ఇంటర్మీడియట్ మొదటి దీనికి కాంపిటీషన్ 1:2.39 రేషియోలో కాంపిటీషన్ ఉందండి. అంటే దీన్ని బట్టి గురుకుల పాఠశాలలో ప్రజల్లో ఒక నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. ఇంతమంది ఆ పరీక్షకు హాజరైనప్పటికీ కూడా ఉన్న సీట్ల ప్రకారం మేము మనకి అవకాశాలు కల్పించే విధంగా ఉన్నాం. సీట్లు కూడా పూర్తి ఆన్లైన్లో ట్రాన్స్పరెంట్గా నింపాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా భవిష్యత్తులో ఈ సీట్ల సంఖ్యను పెంచాలనేది వారి ఆలోచన, ఇన్స్టిట్యూషన్ సంఖ్య కూడా పెంచాలనేది వారి అభిమతం. ఎందుకంటే పోయినసారి ఈ నందిగామ ముప్పాళ్ళ స్కూల్ విజిట్ చేసిన సందర్భంలో వారు చెప్పడం జరిగింది. తొందరలోనే రివ్యూలో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఏంటంటే మనం అవకాశాలు వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా అడ్మిషన్ తీసుకోవాలని కోరుతా ఉన్నాను. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే పాఠశాల మార్పులు కావచ్చు, మీ సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఇంకో చోట్ల ఉన్నప్పుడు ఇలాంటివన్నీ కూడా ఆ స్కూల్లో జాయిన్ అయ్యి మీరు సబ్మిట్ చేసినట్లయితే వాటిని కోఆర్డినేట్ చేసి అవకాశాలు వీలైనంత వరకు పరిశీలన చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. రెండవది, వాళ్ళ నేటివ్ ప్లేస్ దగ్గరలో ఉండే ప్రాంతాలను సీట్ అలొకేషన్ చేయమని చెప్పి డిపార్ట్మెంట్లో కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. పేరెంట్స్ వాళ్ళు కలవడానికి వెళ్ళాలని చాలా వ్యయ ప్రయాసాలు కాకుండా అందుబాటులో ఉండే విధంగా చేయడం జరిగింది. ఈసారి పూర్తి ట్రాన్స్పరెన్సీగా ప్రతి లాస్ట్ సీట్ వరకు కూడా ఇక్కడ నుండే ఆన్లైన్లోనే భర్తీ చేసేందుకు చర్యలు తీసుకుంటా ఉన్నాను. పిల్లలకు కూడా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత మెరుగైనటువంటి వసతులు కల్పించడానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఈరోజు స్కూల్ మెయింటెనెన్స్ సంబంధించి గతంలో నిలిపివేసినటువంటి సిస్టంలో మెయింటెనెన్స్ బిల్స్ కూడా ఈ సంవత్సరం నుంచి మనం
దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు మండలం పరిషత్ పాఠశాలని శుక్రవారం ఉదయం ఎంపీపీ షేక్ జిబిన్ స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. గ్రామంలోని దళితవాడ ఊరబావి సెంటర్ ఉర్దూ పాఠశాలను శిథిలావస్థకు చేరటంతో పరిశీలించి వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. వాటి స్థానంలో కొత్త పాఠశాలల నిర్మాణం చేపట్టాలని ఎంపీపీని కోరారు. కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగు రైతు నాయకులు వాసిరెడ్డి శ్రీనివాసు, ఎంపీటీసీ సభ్యులు కొప్పుల మధుపాపు, పార్టీ నాయకులు కాసరనేని జశ్వంత్, ఇజ్జిగాని వీరశంకర్, ఇజ్జిగాని శంకర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆ చెట్లు మర్రి చెట్లన్నీ తాళం ఎవరి దగ్గర ఉంది? ఇప్పుడు ఆ చోట ఎవరిది?
అందరికీ నమస్కారం. ఈరోజు దుగ్గిరాల మండలంలోని రేవేంద్రపాడు గ్రామంలో మండల పరిషత్ స్కూల్స్ అన్నీ విజిట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు, నాయకర్తలు అందరూ కలిసి స్కూల్స్ మొత్తం విజిట్ చేయడం జరిగింది. స్కూల్స్ మొత్తం భవనాలు అన్నీ రిపేర్కి వచ్చి ఉన్నాయి. చెట్లు అచ్చులతో రాలిపోతూ ఉన్నాయి. స్కూల్స్ మొత్తం పగలకొట్టి మళ్ళీ కొత్త భవనాలకి కావాలని కోరుకుంటున్నారు. ఈ IT మరియు విద్యాశాఖ మంత్రి గారి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రేవేంద్రపాడు గ్రామంలోని ఎలిమెంటరీ స్కూల్ 2 ఉర్దూ స్కూల్ అయినటువంటి ఉర్దూ స్కూలు ఇవన్నీ పెచ్చులు ఊడిపోయి శిథిలావస్థలో ఉన్నాయి. దానికోసం దాన్ని డిమాలిటేషన్ చేయడానికి మన మండల పరిషత్లో చెప్పగా ఎంపీపీ గారు ఈరోజు సానుకూలంగా స్పందించి మన వద్దకు వచ్చి పర్యవేక్షించారు. ఈరోజు ఇవన్నీ శిథిలావస్థలో ఉన్న కారణంగా ఇవన్నీ తీసేసి కొత్త బిల్డింగ్ నిర్మించడానికి ప్రతిపాదన కూడా ప్రతిపాదిస్తానని హామీ ఇచ్చారు. సాధ్యమైనంత త్వరగా ఈ నిర్మాణాలు చేపిస్తారని కోరుకుంటున్నాం గ్రామం తరఫున.
దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలుర పాఠశాల నందు శుక్రవారం కిషోరి వికాసంపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా బాలికలకు బాల్య వివాహాలు, ఋతుక్రమం, పరిశుభ్రత, లైంగిక విద్య, అలాగే ఆరోగ్యం, లింగ వివక్ష, హక్కులు, అసమానతలు, ఉన్నత విద్య, నైపుణ్యం, మార్గదర్శకత్వం, సైబర్ నేరాల వంటిపై అవగాహన కల్పించారు. 11 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల లోపు కిషోర్ బాలికలకు ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో child line supervisor Koteswararao, ICDS supervisor N Bhavani, MSMK Jahnavi, anganwadi కార్యకర్తలు, ఆశా వర్కర్లు, కిషోర్ బాలికలు పాల్గొన్నారు.
ఆరోగ్యకరమైన ఆహారం యొక్క సందేశాన్ని వివరిస్తాను. నేను జంక్ ఫుడ్స్ మరియు అనారోగ్యకరమైన శీతల పానీయాలను.
నా పేరు కోటేశ్వరరావు. నేను చైల్డ్ హెల్ప్ లైన్లో సూపర్వైజర్గా పనిచేస్తాను. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సమ్మర్ శిక్షణా కార్యక్రమాల్లో కిషోర్ వికాసం మీటింగుకు దుగ్గిరాల రావడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు అంశమైనటువంటి బాల్య వివాహాలు, ఆరోగ్యము అనే అంశంపై మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా చైల్డ్ హెల్ప్ లైన్ సర్వీసెస్ గురించి కూడా తెలియజేయడం జరిగింది. బాలల హక్కుల గురించి పిల్లలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగినందుకు ధన్యవాదాలు.
అంశాలపై కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే టోల్ ఫ్రీ నెంబర్స్ 1098, 100, 112, 181 అనే నెంబర్స్ని ఎలా ఏ సమయంలో పిల్లల యొక్క మరి వారి యొక్క పరిస్థితిని బట్టి ఏ నెంబర్ కాల్ చేయాలి, ఆ యొక్క బాలల వాళ్ళకి ఉన్న హక్కుల గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, భాగస్వామ్యపు హక్కు, అభివృద్ధి చెందే హక్కు అని 4 రకాల హక్కులు. అలాగే ఎవరు కూడా స్కూల్లో డ్రాప్ అవుట్స్ అవ్వకుండా 14 సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా స్కూల్లోనే విద్యా హక్కు చట్టం ద్వారా కూడా వాళ్ళందరూ కూడా మరి ఆ వయసులో స్కూల్లోనే ఉండాలని, అలాగే 18 అమ్మాయిలకైతే 18 సంవత్సరాలు నిండినాక, అబ్బాయిలకైతే 21 సంవత్సరం నిండినాక వివాహం చేయాలని, అలా చేయకుండా ఉన్నట్లయితే మరి జీవో నెంబర్ 31 ప్రకారం వారు శిక్షార్హులని, అలా ఎవరైతే వివాహం చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయో కూడా వాళ్ళకి తెలియజేయటం జరిగింది. అలాగే మరి బాలల పరిరక్షణ విభాగం ద్వారా మరి చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ, ఈ యొక్క గ్రామాల్లో చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి గ్రామంలో. అలాగే బాల్య వివాహాల నిరోధక కమిటీ కూడా ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి ప్రతి రెండవ శనివారం, నాలుగవ శనివారం ఈ యొక్క కిషోరి బాలికలకు వారికి కావాల్సినటువంటి నైపుణ్యాల మీద శిక్షణలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రభుత్వం వారు కిషోరి బాలికలకు వేసవి శిక్షణా తరగతులు, వేసవి కాలంలో కిషోరి బాలికలు ఈనాటి యుక్త వయసు బాలికలే రేపటి
తాడేపల్లిలో లీగల్ మెట్రాలజీ అధికారులు అవగాహన సదస్సు, వినియోగదారులకి తూనికల కొలతల్లో వచ్చే నష్టాలపై పలు సూచనలు. ఉషోదయ సూపర్ మార్కెట్ నందు Tenali legal metrology department inspector Seshasai ఆధ్వర్యంలో టి షాలేం రాజు డిప్యూటీ కంట్రోలర్ ఆదేశాల మేరకు మే 20న ప్రపంచ లీగల్ మెట్రాలజీ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజలకి అవగాహన సదస్సుని నిర్వహించారు.
మెయిన్ ఇదండి మనకి మేతలు చేసి ఓల్డ్ మెట్రాలజీ డే దాని
బాబానా సార్, బాబా వస్తున్నా అదొకటి మంగళగిరి జంక్షన్లో కూడా.
అయిపోయినారు, వచ్చారు. రండి సార్, రండి, తెస్తున్నారు. అన్ని చెక్ చేసుకుంటున్నారు కానీ మొత్తం లోన మనకి అంత కరెక్ట్గా చేసుకోవాలి. నాగేశ్వర గారు.
నేను ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ తెనాలండి. ఈ కార్యక్రమం దేని గురించి అంటే మాకు ఈ నెల 20వ తారీఖు వరల్డ్ మెట్రాలజీ డే అని ఉందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతుంది. దాని నిమిత్తం ఈ నిన్నటి నుంచి వారోత్సవాలు చేస్తున్నారు రేపు 20వ తారీఖు దాకా. దాని నిమిత్తం ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. నిన్న తెనాలిలో కండక్ట్ చేసామండి రైతు బజార్లు. ఈ రోజు ఇక్కడ డిమార్ట్ ఇట్లాంటి పెద్ద పెద్ద చైన్ మార్కెట్లో పెట్టమని చెప్పారు. అంటే మాకు ఒక షెడ్యూల్ ఇచ్చారు, దాని ప్రకారం ఇలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. నాకు కంప్లైంట్ ఇచ్చారనుకోండి సార్, నేను వచ్చి చెక్ చేసి ఇన్స్పెక్షన్ చేసి బాగుంటే ఓకే, లేదంటే కేసు రాసుకుని పెనాల్టీ కట్టిస్తాం సార్. ఆ కాటా ఇప్పుడు ఏమన్నా కాటా సెట్టింగ్స్ ఉంటే దాన్ని సరి చేసి ఇస్తాం వాళ్ళకి, మళ్ళీ
సార్, మీరు సమాచారం ఇచ్చిన వాళ్ళ గోప్యంగా ఉంచుతారా?
ఉంచుతామండి.
బంకుల్లో ఆయిల్ తక్కువ వస్తుంది అంటున్నారు.
సార్ అది అసిస్టెంట్ కంట్రోలర్ గారు చూస్తారు సార్, జి కొండారెడ్డి గారు ఆయన పేరు.
వైద్య ఖర్చుల సహాయార్థం కష్టకాలంలో అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి తోడ్పడుతుందని తెనాలి శాసనసభ్యులు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. శుక్రవారం తెనాలిలోని జనసేన క్యాంపు కార్యాలయంలో మంత్రి నాదెండ్ల మనోహర్ 15 మంది లబ్ధిదారులకు 22,68,010 రూపాయల చెక్కుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. రోడ్డు ప్రమాదాలు, అనేక రకాల వ్యాధుల బారిన పడి వారి వైద్య సహాయార్థం ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సాయం అందజేస్తున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు పాల్గొన్నారు.
తెనాలి నియోజకవర్గంలో 15 మందికి గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ఎదిరించి ఎవరైతే పాపం కష్టకాలంలో వైద్య సేవలకి ఖర్చు ఎక్కువైపోయి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు, ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి సహాయాన్ని నిధి నుంచి వారికి నిధులు అందించడం జరుగుతుంది. అనేక వ్యాధులు మనకి ఎక్కువైపోయినాయి మన ప్రాంతాల్లో, ఎక్కువగా క్యాన్సర్ గురించి, తర్వాత యాక్సిడెంట్లు కానివ్వండి. సో ఈరోజు 15 మందికి 22,68,000 రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి వాళ్ళందరూ కూడా అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మా నియోజకవర్గంలో అటువంటి కుటుంబాన్ని ఆదుకోవడానికి నా వంతుని మా కుటుంబ ప్రభుత్వంలో భాగంగా ఎవరైనా ఆపదలో ఉంటే ఖచ్చితంగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి వీలైనంత వరకు ఆర్థిక సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని సందర్భంగా.
పహల్గాంలో పర్యాటకులని హతమార్చిన పాక్ ఉగ్రవాదుల శిబిరాల్ని ధ్వంసం చేసి 10 మంది ఉగ్రవాదుల్ని అంతం చేసి ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన భారత సైనికులకి ప్రతి ఒక్కరూ అభినందనలు తెలియచేయవలసి ఉందని భీమిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. తాడేపల్లి పట్టణంలోని భారతమాత విగ్రహం వద్ద ఎన్టీఆర్ జిల్లా RSS joint secretary Bhimireddy Srikanth Reddy ఆధ్వర్యంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని భారతమాతకి జై అంటూ నినాదాలు చేశారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. 100 కోట్ల సైనికుల వందే మాతరం. మాతా కీ భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాతరం మాతరం, వందే మాతరం. మాతరం. శక్తి హై, సంఘటన మే శక్తి హై. 100 కోట్ల సైనికులం, వందే 100 కోట్ల సైనికులం, వందే మాతరం. సీతారాం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. సంఘటన మే శక్తి హై. సంఘటన.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. జై జై భారత్ మాత, జై శ్రీరామ్. మా నామము ప్రణవానంద భారతీ స్వామి, ఇక్కడ తాడేపల్లిలోనే ఉంటాము. అయితే మొన్న జరిగినటువంటి పహల్గాంలో ఏదైతే ఒక దారుణం జరిగిందో, ఇప్పుడు వీరంతా నినాదాలు ఇచ్చారు కర్మభూమి అని. కర్మ ఏమిటో చూపించేసింది. ఎందుకంటే అక్కడికి వచ్చినటువంటి పురుషులు స్వయంగా వాళ్ళు బట్టలు ఇప్పించి వారు ముస్లిమ్స్ కాదో చూశారు. వెంటనే కర్మ అంటే ఇప్పుడు యుద్ధం వచ్చింది, యుద్ధంలో బాంబులు పడుతున్నాయి, వీళ్ళు పరిగెడుతూ ఉంటే ఆ మంటలోకి అంటుకున్నటువంటి పైజామాలు వాళ్ళే ఒప్పుకోవడం జరిగింది. అంటే అది కర్మ అంటే. అంటే మీరు మీరే ఒప్పుకోండి అని ఆ కర్మ అలా చేసేసింది. అందుకని ఎదుటివారి పట్ల ఎప్పుడైనా గౌరవంగా ఉండాలి, కానీ ఎప్పుడైనా అగౌరవంగా కానీ అహంకారంగా ఉంటే మనం తప్పకుండా కర్మ అనుభవించవలసి వస్తుంది. అందుకని దీన్ని కర్మ భూమి అంటారు. ఈ భరత భూమిని కర్మ భూమిగా, ధర్మస్థ భూమిగా, మంత్రస్థ భూమిగా మంత్రస్థం చేసింది ఆనాటి మహర్షులు. ఆనాటి మహర్షులు ఆ రోజు చేసినటువంటి కర్మస్థ భూమి ఈ రోజు కూడా కర్మ చూపిస్తోంది. కర్మ ఎలా ఉంది అంటే మరి అంత దారుణంగా ఉంటుంది. కనుకనే ఎదుటి వాళ్ళని అన్యాయంగా హింసించడం, చేతిలో ఏ ఆయుధం లేని వాళ్ళ దగ్గరికి వచ్చేసి నువ్వు హిందువా కాదా, నువ్వు కల్మా చెప్పు అంటే అదేం చెప్పు మనం వెళ్తాము, ఏమయ్యా మృత్యుంజయ మంత్రం చెప్పు అంటే చెప్పగలరా వాళ్ళు? చెప్తారా? చెప్పలేరు కదా. అమ్మవారి మంత్రం చెప్పండి, శ్రీమాత్రే నమః చెప్పండి అంటే చెప్పగలరా? చెప్పలేరు కదా. మరి చెప్పలేని వాళ్ళ దగ్గరికి వచ్చి అలా షూట్ చేసి చంపేయడం అంటే ఎంత దారుణం అండి. ఈ ప్రపంచంలో ఇంతకన్నా దారుణం ఇంతవరకు జరగలేదు. ఇది చాలా
కీ జై. మొన్న జరిగిన 22వ తారీఖు పహల్గాం గ్రామంలో దీంట్లో మన హిందువులు 26 మంది హిందువులని చూసి చంపటం మరి కిరాతకమైన సంఘటన ఇది. ఇటువరకు ప్రభుత్వం అయితే వదిలేసేదేమో, కానీ ఇప్పుడు అక్కడ ఉన్నది నమో మెస్సైన్ అంటే నరేంద్ర మోదీ. దేశంలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా ఊరికే మనస్తత్వం కలిగిన వ్యక్తి కాదు. అది చూసి చలించిపోయి ఈరోజు అంటే నిన్న జరిగిన ముష్కరుల దాడిలో 100 మందికి పైగా భూస్థాపితం చేసి వాళ్ళ దేశంలో వాళ్ళ స్థావరాల మీదకి వెళ్ళి భూస్థాపితం చేసి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అనంతపురం జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన, హంద్రీనీవా ప్రాజెక్టు పనుల పరిశీలన, ఆర్థిక అసమానతల్ని తొలగించడమే ప్రభుత్వ లక్ష్యమని ప్రకటన. భారత్ పాక్ యుద్ధంలో వీరమరణం పొందిన శ్రీ సత్యసాయి జిల్లా జవాను కుటుంబ సభ్యులను పరామర్శించిన ప్రముఖులు, ప్రభుత్వం తరపున 5 లక్షల ఆర్థిక సాయం అందచేత.
గుంటూరులో సిఐడి విచారణకు హాజరైన సజ్జల రామకృష్ణారెడ్డి టీడీపీ కార్యాలయంపై దాడి సమయంలో తాను లేను, అయినా దాడుల్ని సహించమని వెల్లడి. నగరంలో అభివృద్ధి పనులకి శ్రీకారం. బీఆర్ స్టేడియంలో ప్రహరీ గోడ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యే నజీర్ శ్రీనివాసరావుపేటలో సీసీ రోడ్లు, డ్రైన్లకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే మాధవి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.